Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 2వ వచనం. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యం నూతనపరచుము. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు తన కార్యాలు నూతన పరుస్తారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సంవత్సరములు జరుగుచుండగా, సంవత్సరాలు ఎన్నో నీ జీవితంలో దాటిపోయినా దేవుడు మాత్రము నూతనంగా నీ జీవితంలో కార్యాలు జరిగిస్తూనే ఉంటాడండి. నూతనమైన కార్యాలు ప్రతి సంవత్సరం నీ జీవితంలో దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. సంవత్సరాలు నీ జీవితంలో గతించిపోయినప్పటికీ కూడా, ఈ సంవత్సరం వెళ్ళి ఇంకొక సంవత్సరం వచ్చినప్పటికీ, డిసెంబర్ వెళ్ళి మరొక జనవరి, మరొక నూతన సంవత్సరం 2025 సంవత్సరం దేవుడు నీ జీవితంలో అడుగుపెట్టించినప్పుడు దేవుడు నూతనమైన కార్యాలు నీ జీవితంలో చేస్తానని ఈరోజు దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. నూతనమైన సంవత్సరంలో నూతనమైన కార్యాలు చేసే దేవుడు నీకున్నాడు కాబట్టి దేవుడి చేత నూతనమైన కార్యాలు నీ జీవితంలో పొందుకొని సంతోషించి దేవుడిని స్తుతించు. అటు రీతిగా నూతనమైన కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకుని నూతన సంవత్సరంలో నూతనమైన కార్యాలు వారి జీవితంలో జరిగించి వారి జీవితంలో సంతోషం, ఆనందం కలుగచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.